హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఏంటి ఈమె తమ్నైల్లో కిడ్నీలు ఎలా పనిచేస్తాయి ఎలా తెలుసుకోవడము అని చెప్పి తమ్నైల్ పెట్టేసి ఇక్కడ బట్టలు మడతేసుకుంటూ కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఏదో ఒకటి పని చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి వీడియో ఇలా తీశాను. డైరెక్ట్ వా వీడియో తీస్తే ఫోన్లో సరిగ్గా వినపడడం లేదనమాట, వాయిస్ మంచిగా రావడం లేదు. సో వాయిస్ ఓవర్ ఇద్దాము అని చెప్పి ఫస్ట్ వీడియో తీసి తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. ఫస్ట్ అయితే ఏంటిదంటే కిడ్నీలు ఎలా పనిచేస్తాయి తెలుసుకోవాలంటే మనం ఒక టెస్ట్ చేయించాలి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు కొంతమందికి తెలుసుకుంటారు కదా, అందుకోసము. సో ఫస్ట్ అయితే మనం కిడ్నీలు ఎలా పనిచేస్తాయి అని తెలుసుకోవాలంటే సీరం క్రియాటినైన్ అనే టెస్ట్ ఉంటుంది. అది జస్ట్ నూట యాభై రూపాయలండి. నేను కూడా చేయించుకుంటాను అప్పుడప్పుడు. సో ప్రతి ఒక్కరూ ఇది అప్పుడప్పుడు చేయించుకోండి, కనీసం వన్ ఇయర్ టూ ఇయర్స్ కన్నా. ఎందుకంటే మన కిడ్నీలు ఎలా పనిచేస్తాయి, మన కిడ్నీలు అనేవి మన బాడీలో చాలా ముఖ్యంగా ముఖ్య పాత్ర పోషిస్తాయి అన్నమాట. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన రక్తాన్ని మొ మన రక్తం మొత్తాన్ని ప్యూరిఫై చేసి, అంటే ఏమన్నా వ్యర్థ పదార్థాలు మలినాలు ఉన్నా అవన్నీ యూరిన్ రూపంలో బయటికి పంపించి బ్లడ్ను ప్యూరిఫై చేసేది కిడ్నీలే అన్నమాట. సో కిడ్నీలు అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఎందుకు ఈ వీడియో తీస్తున్నాను అంటే, నేను రీసెంట్గా ట్వంటీ డేస్ హాస్పిటల్లో ఉన్నానండి, యూరాలజీ డిపార్ట్మెంట్లో కర్నూలులో. సో నాకు అప్పుడు అప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, కిడ్నీలో స్టోన్స్ వల్ల ఎంతమంది ఆపరేషన్స్ కోసం ఉన్నారంటే, వామ్మో ఇంతమంది ఉన్నారా కిడ్నీలో స్టోన్స్ ఉన్న జనాలు, అసలు ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్, ఇంతకుముందు ఇన్ని లేవు అనుకునేదాన్ని. ఇంకొకటి ఏంటంటే, నాకేమో నేను టెస్ట్ చేయించుకున్నా వన్ ఇయర్ బ్యాక్, నాకు zero point five zero point six అట్లా వచ్చింది. బట్ మా అత్తమ్మకి మేము కిడ్నీ ప్రాబ్లం వల్లే హాస్పిటల్లో ఉన్నాము. సో మా అత్తమ్మకి టెస్ట్ చేయించినప్పుడు నాకు ప్రాక్టికల్గా తెలిసిన విషయం ఏంటంటే, కిడ్నీలో క్రియా సీరం క్రియాటినైన్ లెవెల్ అనేది మా అత్తమ్మకి చేపిస్తే నాలుగు వచ్చింది. నాలుగు వచ్చిందంటే కిడ్నీ సివియర్ డ్యామేజ్లో ఉన్నట్లు అనమాట. సో మాకు ఈ ప్రాబ్లం వల్ల నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ మన ఎవరికి రాకుండా ఉండాలని కొంచెం అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో అందరూ మీ కిడ్నీలు ఎలా పనిచేస్తున్నాయి తెలుసుకోవాలంటే సీరం క్రియాటినైన్ అనే టెస్ట్ చేయించుకోండి. ఇది నూట యాభై రూపాయలు మాత్రమే. ఎక్కడ బ్లడ్ టెస్ట్ ఇచ్చే దాంట్లో ఇచ్చినా మీ బ్లడ్ ఇస్తే వాళ్ళు చెప్ మనం నూట యాభై రూపాయలు కడితే టెస్ట్ చెప్తారనమాట. సో కిడ్నీలో స్టోన్స్ ఎక్కువ మందికి స్టోన్స్ వస్తున్నాయండి. ఈ స్టోన్స్ రావడానికి ఏంటేంటివి రీజన్స్ ఏంటివి, కారణాలు ఏంటేంటివి అనేవి చెప్తానండి. అసలు ఈ స్టోన్స్ ఎందుకు వస్తాయి, ఈ స్టోన్స్ అనేవి కొంతమందికి జెనెటికల్గా పేరెంట్స్ నుండి వస్తాయి, లేకపోతే పూర్వం జన్ పూర్వకాలం అంటే మీ పేరెంట్స్కు, మీ తాతలకి, ముత్తాతలకి ఎవరికన్నా అది జెనెటికల్గా కూడా రావచ్చు. లేకపోతే కొంతమంది నీళ్లు తక్కువ తాగుతుంటారు, వర్క్ ప్లేస్లలో యూరిన్ వెళ్ళడానికి ఇబ్బంది, అక్కడ ఏమన్నా ఇప్పుడు కొంతమంది వర్క్ చేసే చోట టాయిలెట్స్ ఉండవు. సో అలాంటి వాళ్ళు నీళ్ళు అస్సలు తాగరు. అలాంటి వాటి వల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే మన బ్లడ్లో కాల్షియం, యూరిక్ యాసిడ్ అలాంటివి ఎక్కువ బ్లడ్లో పెరిగిపోవడం వల్ల కూడా స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే ప్రోటీన్ ఫుడ్, ఎక్కువ మంది ప్రోటీన్ ప్రోటీన్ అని ప్రోటీను అంటే మనకు కావలసినంత మనకు ఒక రోజులో మన పిరి పిరి మన పిడికిలు బిగిస్తే ఎంత కావాలనో అంత ప్రోటీన్ మాత్రమే తినాలి. కాకపోతే ఈ మధ్య ఆ డైట్ ఈ డైట్ అని మరీ ప్రోటీన్ కూడా ఎక్కువ తినొద్దు. సో ప్రోటీను తర్వాత ఉప్పు చక్కెర ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా స్టోన్స్ వస్తాయన్నమాట. అలాగే ఎక్కువ సాల్ట్ తినడం వల్ల కిడ్నీలు అనేవి ఎక్కువ పని చేయాల్సింది వస్తుంది. ఎందుకంటే ఆ సాల్ట్ అంతా క్లియర్ చేయాలి బ్లడ్లో నుండి. సో అందుకు కూడా స్టోన్స్ ఫామ్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే మటన్, ఎగ్స్, ఫిష్ ఎక్కువ తినడం వల్ల కూడా యూరిక్ యాసిడ్ లెవెల్ అనేది పెరిగి దానివల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ వస్తాయన్నమాట. ఇవన్నీ స్టోన్స్ రావడానికి కారణము. ఇంకొక వన్ ఆఫ్ the reason ఏంటంటే ఎక్కువ బరువు, అధిక బరువు ఉన్నా కూడా మనకు స్టోన్స్ రావడానికి కారణాలన్నమాట. ఈ స్టోన్స్ వస్తే లక్షణాలు ఎలా కనపడతాయి అంటే ఈ పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది, తర్వాత యూరిన్ పాస్ అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు నొప్పి ఉంటుంది, అలాగే యూరిన్ పింక్ కలర్లో బాగా రెడ్ కలర్లో కూడా వస్తుందన్నమాట. ఇంకొకటి మనం డైలీ వెళ్ళే యూరిన్ కంటే ఊరికి ఊరికి అంటే ఎక్కువ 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 సార్లు యూరిన్ వస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్ళాల్సింది వస్తుంది. సో దానివల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట మనకి. ఇంకొక మెయిన్ ఇది స్టోన్స్ ఉంటే స్టోన్ అనేది మనకి ఎక్కువ నొప్పి వచ్చినప్పుడు ఎక్కడన్నా వెనకల, ఇప్పుడు కిడ్నీలు ఎక్కడ ఉంటాయో మీ అందరికి తెలుసు కదా, వెనకల వెన్నెముకకి ఇరుపక్కల వెనకలు ఉంటాయి. సో మీకు ఎప్పుడైనా అక్కడ నొప్పి వచ్చినా, పొత్తి కడుపులో బాగా నొప్పి వచ్చినా మీరు తొందరగా చూయించుకుంటే గిన ఆ kidney stone యొక్క ఫైవ్ ఎంఎం ఫోర్ ఎంఎం అలా ఉంటే మాత్రం మందులతో సరిపోతుంది. మందులు వాళ్ళు టానిక్స్ ఇస్తారు. సో అవి వేసుకుంటే కరిగిపోతుంది. ఎక్కువ ఎంఎం అయినా పెరిగిపోయిందనుకో సో మీకు కంపల్సరీ సర్జరీ అంటే లాప్రోస్కోపీ ద్వారా చేస్తారండి. సో సర్జరీ చేయించుకోవాల్సింది వస్తుంది. సో స్టోను తొందరగా కనిపెట్టుకుంటే మందులతో వెళ్ళిపోతుంది. సో కొంచెం నొప్పి వస్తానే టెస్టులు చేయించుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ కిడ్నీలు ఇప్పుడు చాలామంది కిడ్నీ డ్యామేజ్ అవుతున్నాయి. దానికి కారణాలు ఏంటంటే ఎక్కువగా చాలామంది వాడేది ఏంటంటే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్. ఈ పెయిన్ కిల్లర్ ఎక్కువ మంది చాలామంది ఇవి వాడండి అని చెప్తారు, కానీ దానివల్ల ఏమేం డ్యామేజ్ అవుతాయి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంది అనేది ఎవ్వరు చెప్పరు. ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అనే ట్యాబ్లెట్స్ మనం ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటివి, మనం డైలీ వాడే పెయిన్ కిల్లర్స్ ఏంటంటే పారాసిటమాల్, ఇబుప్రొఫెను, నాప్రోక్సెన్, తర్వాత aspirin, diclofenac, aceclofenac, mefenamic acid ఇలాంటి ట్యాబ్లెట్స్ అన్నీ ఎక్కువ ఎంగేజ్ వాళ్ళకంటే ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు మోకాళ్ళ నొప్పులకి ఇలాంటి వాటికి డై నేను అనేది ఒక జ్వరం వచ్చి ఎప్పుడైనా two three days one week వాడితే నో ప్రాబ్లం అండి. కానీ కొంతమంది ఊక పెయిన్ వచ్చిందని డైలీ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, అలాంటి వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో అలాంటి వాళ్ళు ఏదో ఒకటి అంటే మన బెల్టులు వేసుకోవడం కానీ దానికి శాశ్వతంగా ట్యాబ్లెట్స్ కాకుండా ఇంకా వేరే పరిష్కారం ఏదన్నా ఉంటే దాన్ని చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ ట్యాబ్లెట్స్ డైలీ వాడడం వల్ల కూడా కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి. అంటే కిడ్నీలు ఎందుకు అంటే ప్రాబ్లము అంటే మనము వేసుకున్న ప్రతి ట్యాబ్లెట్ కూడా ఫస్ట్ మనం వేసుకుంటానే మన యొక్క కడుపులో ఉన్న ఎంజైమ్స్తో కలిపి అక్కడి నుండి లివర్ దగ్గరికి వెళ్తుంది. లివర్ దగ్గరికి వెళ్ళినాక ఆ యొక్క పారాసిటమాల్ ఉందనుకోండి, దాని యొక్క అన్ని అన్ని ట్యాబ్లెట్స్ యొక్క యాక్టివ్ ఇంగ్రీడియంట్ అనేది ఒకటి ఉంటుంది. అది వెళ్ళి మన లివర్లో ఉన్న రిసెప్టార్స్తో కనెక్ట్ అయ్యి సో అక్కడ యాక్షన్ జరిగిన తర్వాత మనకి ఏదైతే ఏ నివారణకి వేసుకున్నామో అంటే నొప్పి నివారణకి వేసుకున్నాం అనుకోండి, నొప్పి తగ్గిస్తాయి. సో అలా తగ్గించిన తర్వాత నాలుగు ఐదు గంటల తర్వాత ఆ మిగిలిన ఆ మెడిసిన్లో మిగిలిన వ్యర్థ పదార్థాలు అనేవి కిడ్నీ నుండి బయటకు వస్తాయి. సో ఇప్పుడు మనం డైలీ ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకో, ఎంతో కొంత భాగము అది మిగిలిపోవాల్సింది వస్తుంది రక్తంలో. సో అదంతా ప్యూరిఫై చేయాల్సింది కిడ్నీసే. సో కిడ్నీలకి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది అనమాట మనం ఈ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల. సో మీరు పెయిన్ కిల్లర్స్ వేసుకునే పాటైతే కొంచెం తగ్గించుకొని ఏమైనా సర్జరీలు, సర్జరీ అని కాదు, మోకాళ్ళ నొప్పులు లేకపోతే ఏమన్నా పైన మసాజ్, ఏమన్నా ఆయిల్స్ ఉంటాయి కదా ఆయుర్వేదం ఆయిల్స్, అలాంటివి ట్రై చేయండి. డైలీ ఒక ఏజ్ వచ్చిన ఫిఫ్టీ ఏజ్ అంటే యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళు ఆ నొప్పులు మోకాళ్ళ నొప్పులకి ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళని నేను చూశాను. సో అలాంటి వాళ్ళు కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకోవడం తగ్గించి ఏమన్నా బెల్టులు అలాంటివి వేసుకోవడం ట్రై చేయండి, ఎందుకంటే వాటి వల్ల ఎక్కువ ప్రాబ్లం వస్తుంది కిడ్నీకి. తర్వాత మీరు చాలామంది వాటర్ బాగా తాగాలండి, అప్పుడే బ్లడ్ అనేది బాగా ప్యూరిఫై అవుతుంది, యూరిన్ అనేది యూరిన్ రూపంలో బయటకు వస్తాయి కాబట్టి. మన ఇంకొకటి ఈ క్రియాటినైన్ లెవెల్ అనేది ఇప్పుడు చెప్పాను కదా నేను, సీరం క్రియాటినైన్ లెవెల్ జీరోలోనే ఉండాలి, zero point five zero point six. నాకు అసలు ఈ మధ్య రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే కొంతమంది ఒక కిడ్నీతో కూడా పుడతారంట. అసలు ఆ ఒక కిడ్నీలో పుట్టిన వాళ్ళకైతే పాపం, వాళ్ళకి వన్ పైన వన్ పాయింట్ త్రీ అట్లా ఉంటుందంట. ఎందుకంటే రెండు కిడ్నీలు ఉంటేనే మనకు చాలా కష్టంగా ఉంది, ఒక కిడ్నీతో ఉంటారనేది నాకు మొన్న హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. సో మనము వీలైనంత వరకు మీ కిడ్నీలను మీరే కాపాడుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.